హాయ్ అండి, welcome to our SRINITHYA channel. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈరోజు ఉగాది స్పెషల్గా మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మరి ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్లో ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని లైట్గా వేయించుకోవాలి. అవి కాస్త లైట్గా వేగిన తర్వాత ఇక్కడ శనగబ్యాళ్ళు ఒక టేబుల్ స్పూన్ అన్ని శనగబ్యాళ్ళు తీసుకొని వేసుకోవాలి. వాటిని కూడా లైట్గా వేయించాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని మినపప్పు తీసుకోవాలి. అవి కూడా లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, వీటన్నిటిని కూడా వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకొని వాటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు అందులోకే మామిడికాయ తురుము వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఒకటి నేను పెద్ద మామిడికాయ తీసుకొని ఇలా తురుముకొని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక గిన్నెడు అన్నం తీసుకున్నాను. ఉడికించి చల్లార్చిన అన్నం ఇది. ఇలా మనకు పులిహోరకు పొడి పొడిగా ఉంటే ఎంతో టేస్టీగా ఉంటుంది పులిహోర. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా అన్నానికి కలిపేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఈ ఉగాది స్పెషల్కు మనకి ఇలా ఉగాది పచ్చడి, ఈ మామిడికాయ పులిహోర చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ఉగాదికి. ఎంతో కమ్మగా ఉండే మామిడికాయ పులిహోర మనకు రెడీ అయిపోయింది. ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మనం ఇంట్లో రొటీన్గా చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర చేసుకొని తింటుంటాం కదా, ఈ ఉగాదికి ఇలా మామిడికాయ పులిహోర చేసుకొని తినండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.